పేర్లు చెప్పండి మన వాళ్ళు వచ్చిన వాళ్ళు.
ఇక లైన్ ఉన్న రాస్తారు ఫస్ట్.
ప్రజల పక్షాన ఉండి ప్రజల పక్షపాతిగా నిలబడ్డే జగదీశ్వర్ రెడ్డి గారిని దళితులకు వ్యతిరేకంగా అనడం సిగ్గుచేటైన అంశం. ఇలా చరిత్రలో వాస్తవానికి డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, శ్రీధర్ బాబు గారు కావచ్చు, నిన్న మాట్లాడిన మంత్రులు ఎవరైనా ఒక జనరల్ స్థానంలో ఒక దళిత మహిళను పెట్టే దమ్ముందా మీకు అని సందర్భంగా అడుగుతున్నాం. ఇలా చరిత్ర ఇలా దళిత మహిళను పెట్టి బ్రహ్మాండంగా సూర్యాపేట పట్టణాన్ని పరిపాలన చేయించిన వ్యక్తి జగదీష్ రెడ్డి గారు. ఇంతమంది మా దళిత సోదరుమణులు అందరం ఇక్కడ కూర్చున్నాం. ఇలా మా దళిత సోదరుమణి కూడా ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా సర్పంచులం, ఎంపీటీసీలం, జడ్పీటీసీలం, అదేవిధంగా ఎంపీపీలు గౌరవప్రదమైన పదవులో ఉండి ఈ ఈ ఈ సందర్భంలో వచ్చి మేము జగదీశ్వర్ రెడ్డి గారికి ఇలా దళితులుగా మేము మద్దతు ఇస్తున్నామంటే ఎస్, దళితుల పక్షపాతి, దళితుల కోసం పనిచేసే నాయకుడు, దళితుల యొక్క ప్రయోజనాల కోసం పనిచేసే నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారు కాబట్టి మేము బ్రహ్మాండంగా జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నాం. జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తాం. జగదీశ్వర్ రెడ్డి గారి గురించి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గాని మంత్రులు కానీ ఎవరైనా మాట్లాడినా సూర్యాపేట ప్రజలు మిమ్మల్ని క్షమించరు, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు క్షమించరు. తక్షణమే జగ జగదీశ్వర్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పి సస్పెన్షన్ ఎత్తేసి తిరిగి అసెంబ్లీలోకి తీసుకెళ్లాలి. అట్లాగే ప్రజా సమస్యల మీద మాట్లాడే నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారిని తిరిగి అసెంబ్లీలోకి మీరు ఆహ్వానించండి. నిజంగా జగదీశ్వర్ రెడ్డి గారు తప్పు చేసి ఉంటే మీరు మాట్లాడే సమయంలో జగదీశ్వర్ రెడ్డి గారికి కూడా అవకాశం ఇవ్వాలి. అవకాశం ఇచ్చిన తర్వాత కూడా అదే తీరు పద్ధతిలో ఆ స్పీకర్ గారి గురించి మాట్లాడి ఏమైనా తప్పు మాట్లాడితే మీరు సస్పెన్షన్ చేయాలి. కానీ మీకు మీరే మాట్లాడుకొని జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం అంటే ఇవాళ తెలంగాణ ప్రజలు, ఉమ్మడి ఉమ్మడి రెండు రాష్ట్రాల ప్రజలు కూడా గ్రహిస్తున్నారు, జగదీశ్వర్ రెడ్డి గారు ఎక్కడ తప్పు చేయలేదు. జగదీశ్వర్ రెడ్డి గారు స్పష్టంగా మాట్లాడిండు. స్పీకర్ పెద్ద ఆయనే, మా కుటుంబ పెద్ద, ఈ యొక్క ఈ వ్యవస్థకు పెద్ద ఆయన అని గౌరవపదంగా మాట్లాడింది తప్ప ఎక్కడ కూడా తొందరపాటు లేకుండా స్పీకర్ యొక్క గౌరవాన్ని కాపాడిన నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారికి సూర్యాపేట ఉమ్మడి నల్లగొండ జిల్లాల ప్రజల పక్షాన మేము స్పీకర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, సస్పెన్షన్ ఎత్తేయండి. మేము దళితులుగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఎక్కడ కూడా మీ మనోభావాలు దెబ్బతీయకుండా జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిండు. నిజంగా కాక మాట్లాడితే మేము దళితులంగా ఇవాళ మేము కూడా మీ దళిత సోదరులమే, మేము కూడా స్పీకర్ గారి బిడ్డలమే, తమ్ముళ్ళమే. మేము కూడా నిజంగా మీ మనోభావాలను దెబ్బతీసినట్టు జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడితే సూర్యాపేట కేంద్రంలో మేము దళితులం ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి జగదీశ్వర్ రెడ్డి గారికి మద్దతు తెలపాల్సిన పరిస్థితి మాకు లేదు. కాబట్టి చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్న స్పీకర్ గారు, మీరు పెద్ద మనసుతోని మా యొక్క దళితుల కోసం, మన యొక్క దళితుల హక్కుల కోసం, మన దళితుల ప్రయోజనాల కోసం ఇంత పెద్ద సూర్యాపేట పట్టణంలో మన దళిత సోదరిమణికి బ్రహ్మాండమైన ఒక మున్సిపల్ చైర్మన్ అవకాశం ఇచ్చి మనలక రాజకీయంగా ముందు తీసుకుపోతున్న జగదీశ్వర్ రెడ్డి గారిని మీరు పెద్ద మనసుతో ఆహ్వానించి సస్పెన్షన్ ఎత్తివేసి, స్పీకర్ గారు మీకు విజ్ఞప్తి చేస్తున్న మరొకసారి సస్పెన్షన్ ఎత్తేసి జగదీశ్వర్ రెడ్డి గారిని అసెంబ్లీ అసెంబ్లీకి ఆహ్వానించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సూర్యాపేట దళితుల పక్షాన. ధన్యవాదాలు.
నిన్న బడ్జెట్ సమావేశాలలో మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట శాసనసభ్యులు, దళిత ఆశాజ్యోతి, దళిత పక్షపాతి జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే ఒక నాలుగు నిమిషాలు అసెంబ్లీ సమావేశాలు మనం ఇంతమంది రాజకీయాలు చేస్తున్నాం, నాలుగు నిమిషాలు మాట్లాడంగానే సస్పెండ్ చేసినటువంటి చరిత్ర ఏ అసెంబ్లీలోనైనా ఉన్నదా? ఏ రాష్ట్రంలోనైనా ఉన్నదా? తన్నుకున్న రోజులు ఉన్నాయి, మైకులు ఎరగొట్టుకున్న రోజులు ఉన్నాయి, పోడియం దగ్గరికి పోయిన రోజులు ఉన్నాయి, జీరో అవర్లో ధర్నా చేసిన రోజులు ఉన్నాయి, కారాలు పట్టుకున్న రోజులు ఉన్నాయి. గత ప్రభుత్వాలలో మనం చూడలేదా? గత ప్రభుత్వాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూడలేదా? అయ్యో, నాలుగు నిమిషాలు మాట్లాడగానే నువ్వు సస్పెండ్ చేసినావంటే గుమ్మడికాయ దొంగవారంటే భుజాలు తరుముకున్న రీతిగా ఉన్నది మీ ప్రభుత్వ పరిపాలన. ఎందుకంటే మీ డొల్లతనం బయటపడ్డది. ఖచ్చితంగా ప్రజా ప్రజల పాత్ర ప్రజల పక్షాన ప్రజా సమస్యల పట్ల జగదీష్ రెడ్డి గారు నిలదీస్తారన్న ఉద్దేశంతోనే ముందు జాగ్రత్తగా మీరు అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. అసలు ఇందులో స్పీకర్ గారికి ఏం సంబంధం అండి? మీరు ఒక పెద్ద మనిషిగా వ్యవహరిస్తున్నారు, మీ శాసనసభ మీ సొంతం కాదు అన్నాడు. మీ సొంతం కాదంటే ప్రభుత్వాన్ని ఉద్దేశించి అన్నడే తప్ప ఒక స్పీకర్ను ఉద్దేశించి అన్నది కాదు. ఎందుకంటే సూర్యాపేటలో గత ఎంపీపీ గారు, మాజీ ఎంపీపీ గారు, మాజీ జడ్పీటీసీ గారు మొత్తం చెప్పారు, జగదీష్ రెడ్డి గారు నిజంగా వాస్తవానికి దళిత పక్షపాతి. ఆయనని నిన్న తెలంగాణ ప్రభుత్వము, నిన్న కాంగ్రెస్ ప్రభుత్వము అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా యొక్క త్యాగశీలి, మరి ఆయన విగ్రహం దగ్గరనే మీరు మరి ఎమ్మెల్యేలని, శాసనసభ్యుల్ని, మాజీ మంత్రులను అరెస్ట్ చేసిరంటే అది ఆయనను అవమానపరిచినట్టు కాదా? మీరు ఏమనండి, అసెంబ్లీనే అవమానపరిచారు దళితుల్ని. దళిత స్పీకర్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయడం ఇది దుర్మార్గమైన విషయం. ఎందుకంటే స్పీకర్ మమ్మల్ని వాడుకుంటా అనుకున్నారా మీరు? మీ ప్రభుత్వాలు మా దళితులను అడ్డం పెట్టుకొని మీరు రాజకీయాలు చేయడానికి ఆడ దళిత స్పీకర్కు సంబంధం ఏంటండి ఈ విషయం? అసలు స్పీకర్ వాడు వచ్చింది ఆ స్పీకర్ గారి గురించి ఎందుకు ఇది అన్యాయం? పాపం ఆ శ్రీధర్ బాబు గారు, వెంకరెడ్డి గారు, భట్టి గారు అన్యాయంగా మమ్మల్ని అంటరాని తనం దళితులకు ఉంది అనేది ఆడ నిరూపించారు తప్ప ఇంకా వేరే ఉద్దేశం లేదు. ఈ దుర్మార్గమైన విషయం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇమ్మీడియట్లీ ప్రభుత్వం, ఇమ్మీడియట్లీ ఆ స్పీకర్ గారు, మరి నిజంగా మీరు తప్పు చేయకుంటుంటే శాసనసభని ఒక ఐదు గంటలు ఎందుకండి మీరు వాయిదా వేసారు? నిజంగా వారు తప్పు చేసి ఉంటే సీసీ ఫుటేజీలు చూడండి, రికార్డులు తొలగించండి, త్రీమెన్ కమిటీ కూర్చోబెట్టండి, అఖిలపక్షాన్ని ఏర్పాటు చేయండి. తప్పు చేసి ఉంటే నిజంగానే బాజాప్తుగా ఆయన క్షమాపణ చెప్తాడు.
అరే ఇదేమన్యాయమండి? ప్రజల పక్షాన పోరాటం చేస్తుంటే కూడా వారిని సస్పెండ్ చేయడం, మేము ఒక దళితుల తరఫున మేము జగదీష్ రెడ్డి గారిని మేము నిజంగా ఎంకరేజ్ చేస్తున్నాం. మీరు శాసనసభల మా పక్షాన, దళిత పక్షాన, రైతుల పక్షాన, విద్యార్థి నిరుద్యోగ పక్షాన, మహిళా మహిళల పక్షాన మీరు పోరాటం చేయండి. మీరు దళిత పక్షపాతి, మీరు ఎలాంటి దళితులకు వ్యతిరేకం కాదు. మీరు ఏమైనా స్పీకర్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వం మిమ్మల్ని నిందిస్తుందో తప్ప మీరు ఎలాంటి తప్పు చేయలేదు. మీరు ఒక వకాలత్తు, మీరు ఒక వకీలు, మీరు ఎప్పుడు కూడా సబ్జెక్టు నీట్గా మాట్లాడతారని ఒక తెలంగాణ ప్రభుత్వంలో కూడా మిమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా చర్చించుకుంటారు. నిజంగా ఒక వక్త జగదీష్ రెడ్డి గారు ఏనాడు కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించడు, అది జగమెరిగిన సత్యం. దీన్ని మేము పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇమీడియట్లీ బడ్జెట్ సమావేశాలలో జగదీష్ రెడ్డి గారిని మళ్ళీ యథావిధిగా అసెంబ్లీకి తీసుకోవాలని మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ప్రజలకు న్యాయం జరిగే పద్ధతుల్లో పనిచేసినటువంటి కేసీఆర్ గారిని అనేక రకమైనటువంటి అబాస్పాలు అయ్యే పద్ధతుల్లో మాట్లాడుతూ అవమానకరమైన పద్ధతులు మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి, నీకు సరైన శిక్ష, సరైన గుణపాఠం జరుగుద్ది, రాష్ట్రంలో ప్రజలు చూస్తూ ఉన్నారు నీ విధానాన్ని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మూడు వందల యాభై కిలోమీటర్ మేర కాళేశ్వరం జలాలను తీసుకొచ్చి కరెంటే కనపడదని కూడా కరెంటుని, నాణ్యమైన కరెంటుని కేసీఆర్ గారి నాయకత్వం అందించినటువంటి జగదీష్ రెడ్డి గారు చివరి ప్రాంతమైనటువంటి తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ నియోజకవర్గాలకు సుమారు రెండున్నర లక్షలకు సాగునీరు అందించినటువంటి అందించడం కోసం నిరంతరం రాత్రి మూలు కష్టపడి కాలువల వెంట తిరిగి కాలువల మరమ్మతులు చేసి టేలెంట్ పెనుమాడ మండలానికి నీళ్ళు అందించినటువంటి జగదీష్ రెడ్డి గారు కాళేశ్వరం నిర్మాణమే తప్పని చెప్పేసి అబద్ధాల ప్రచారంతో, లోడ్ బడ్జెట్ని అబద్ధాల ప్రచారంతో ప్రజల్ని మభ్యపెట్టడం కోసం మభ్యపెడుతూ ఇలా రైతాంగాన్ని మోసం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎండగడతారు అని చెప్పేసి ఈ చర్యలు పూనుకుంటున్నట్టు చెప్పి విషయాన్ని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న మండలంలో రైతాంగం, కాన్స్టిట్యూన్సీలో రైతాంగం అంతా గగ్గోలు పెడతా ఉంటే చివరి ప్రాంతంలో ఉన్నటువంటి పెనుమాడ మండలానికి జగదీష్ రెడ్డి గారు వచ్చి అక్కడ ప్రజలతో, రైతాంగంతో మాట్లాడుతుంటే రైతాంగం బాధలు, కష్టాలు, వాళ్ళ కన్నీళ్లను చూసి చలించిపోయినటువంటి జగదీష్ రెడ్డి గారు కంటతడి పెట్టి ఈ విషయాలన్నింటి కూడా అసెంబ్లీలో చర్చ చేస్తాం, మీకు న్యాయం జరిగే పద్ధతుల్లో కొట్లాడతామని చెప్పేసి చెప్పి రావడం జరిగింది. అది చూసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి భయం దొరబడి ఏ అసెంబ్లీలో జగదీష్ రెడ్డి గారు ఉంటే ఈ సమస్యలన్నీ ప్రస్తావన తీసుకొస్తాడు, వీటి మీద కొట్లాడతాడని చెప్పేసి ఒక అబద్ధపు ప్రచారాన్ని క్రియేట్ చేసి దళితుల దళితుల స్పీకర్ని అవమానపరిచిండు, అగౌరవంగా మాట్లాడని చెప్పేసి ఒక అబద్ధ ప్రచారానికి నాంది పలికినటువంటి కేసీఆర్ ప్రభుత్వ, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారు ప్రజలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
దళితులతో చిన్ననాటి నుండి కూడా దళిత పక్షపాతిగా దళిత కుటుంబాల్లో పెరిగినటువంటి జగదీష్ రెడ్డి గారు దళిత మంత్రిగా ఈ రాష్ట్రంలో దళిత మంత్రి ఉన్న సమయంలోనే అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప దార్శనిక నాయకుడు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎస్సీ గురుకులాన్ని అభివృద్ధి చేయడంలో కానీ, ఎస్సీలకు అనేక రకమైన సంక్షేమ పథకాలు అందించడంలో కానీ, నియోజకవర్గ కేంద్రాల్లో community hall, S C community hall నిర్మాణం చేయడంలో కానీ కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తి జగదీష్ రెడ్డి గారు. అంతేకాదు, ఈ దేశంలోనే అసెంబ్లీ పక్కన అత్యంత పెద్ద విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మాణం చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల అంబేద్కర్ అభిమానులు కానీ ప్రజా సందర్శక విగ్రహం రా విగ్రహాన్ని చూడనీయకుండా తాళం వేసినటువంటి దుర్మార్గమైన చర్య పూనుకున్నది నువ్వు కాదా రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, సూర్యాపేట జనరల్ సీట్లో ఒక దళిత మహిళని మున్సిపల్ చైర్మన్ చేస్తే అది భరించలేని మీరు మళ్ళీ ఆ చైర్మన్ దింపడం కోసం ప్రయత్నం చేస్తే తన చా చాణక్యతతోటి, తన మంచితనంతో మళ్ళీ కూడా చైర్మన్ని కొనసాగ రీతిలో పనిచేసిన వ్యక్తి జగదీష్ రెడ్డి కాదా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఎంతోమంది దళిత నాయకుల్ని ఈ జిల్లా ఉమ్మడి నల్గొండ, సూర్యాపేట జిల్లాలో కానీ, ఉమ్మడి నల్గొండ జిల్లాలో కానీ అనేక మంది దళిత నాయకుల్ని ప్రోత్సహించి ఎమ్మెల్యేలను, ఎంపీలను, జడ్పీటీసీలను చేసినటువంటి గొప్ప మానవతావాది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నువ్వు ఒక గొంతుగా నొక్కొచ్చు అసెంబ్లీలో, ఇంకా వంద గొంతుకలు లేచి మీ సంగతి, మీ మీ యొక్క మీరు చేస్తున్న దుర్మార్గాన్ని ఎండగట్టడం కోసం ముందుకు వస్తారని చెప్పి తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి ఎప్పటికైనా మీరు మరొకసారి జగదీష్ రెడ్డి గారికి క్షమాపణ చెప్తూ, బీఆర్ఎస్ అసెంబ్లీ శాసనసభ్యులకు క్షమాపణ చెప్పి వెంటనే విధించినటువంటి సస్పెన్షన్ ఎత్తివేస్తూ మళ్ళీ అసెంబ్లీకి పిలిచి మీకు చేతనైతే ప్రజా సమస్య మీద బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చర్చించే చర్చకు మీరు సిద్ధంగా ఉండండి, వారికి ఆన్సర్ చేయండి. మీరు ఎక్కడైతే లోపాలు జరుగుతూ ఉన్నాయో, ఎక్కడ మీ వైఫల్యాలు ఉన్నాయో అవి సవరణ చేసుకుని ప్రజలకు మంచి ప్రభుత్వాన్ని అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.